AndhraPradesh లో పింఛన్ల అంశంపై సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో అర్హత ఉన్న దివ్యాంగుల పింఛన్లు తొలగించబోమని, ఈ విషయంలో ఎవరికీ అనుమానాలు అవసరం లేదన్నారు. AndhraPradesh ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు ప్రతి నెల 6,000 అందిస్తుందని గుర్తు చేశారు. అలాగే పూర్తిగా మంచంలో ఉన్న వారికి 15,000 పింఛన్ అందజేస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైకల్య స్థాయిని నిర్ధారించేందుకు మాత్రమే ప్రస్తుతం డాక్టర్లతో తనిఖీ చేస్తున్నట్లు చెబుతున్నారు. మంత్రి బాపట్ల జిల్లా వేదులపల్లి బదిరుల ఆశ్రమ పాఠశాలలను, చీరాలలోని ఎస్సీ బాలికల వసతి గృహాలను సందర్శించి విద్యార్థుల సమస్యలపై ఆరా తీశారు. వాటిని పరిష్కరిస్తామని చెప్పారు. విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరికి పింఛన్లు అందుతాయని, ఈ విషయంలో ఎలాంటి రాజీ లేదన్నారు మంత్రి స్వామి. పింఛన్లపై వైఎస్ఆర్సీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని, తమ ప్రభుత్వం అర్హుల పింఛన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ తొలగించవద్దన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ వెళ్లి రాష్ట్రానికి పెట్టుబడులపై చర్యలు జరిపారన్నారు. దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం ద్వారా రాష్ట్రానికి ఏం పెట్టుబడులు సాధించారని వైఎస్ఆర్సీపీ ప్రశ్నించడం విడ్డూరంగా ఉందని, ఇది వారి అజ్ఞానానికి నిదర్శనమని ఎద్దేవా చేశారు. రాష్ట్రానికి పరిశ్రమలు 1,00,000 కోట్లు పెట్టుబడులు వస్తుంటే వైఎస్ఆర్సీపీ నేతలకు కనబడడం లేదా అన్నారు స్వామి. రాష్ట్ర వ్యాప్తంగా వసతి గృహాల అభివృద్ధి, మరమ్మతులకు 130 కోట్లు కేటాయించిన విషయాన్ని మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి గుర్తు చేశారు. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్కు మరో 200 కోట్లు విడుదల చేస్తామని తెలిపారు. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యం, దివ్యాంగ కేటగిరీలో పింఛన్లు అందుకుంటున్న లబ్ధిదారుల వైకల్య స్థాయిని తనిఖీ చేసే పనిలో ఉన్నారు. అనర్హుల ఏరివేత కోసం ఈ తనిఖీలను చేపట్టారు. అనర్హులు పింఛన్లు తీసుకుంటున్నారనే ఫిర్యాదుతో ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అయితే అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్కరికి పింఛను అందిస్తామని, కాకపోతే అనర్హుల విషయంలో మాత్రం చర్యలు తప్పవంటున్నారు.